ధర్మార్థ కామములలోన ఏనాడు నీ తోడు ఎన్నడు నే విడిచిపోను. ఈ బాస చేసి నిండు నూరేళ్ళు నీ నీడనై నిలిచి కాపాడుతాను, నీ నీడనై నిలిచి కాపాడుతాను.
తల్లి తండ్రి నేస్తం ఏ బంధమైనా అన్నీ నీ రూపంలో ఎదుట నిలిచెగా. తనువు మనసు ప్రాణం నీవైన రోజున నాదని వేరే ఏదీ మిగిలి లేదుగా. ఎగసే కెరటాల కడలి కలుపుకున్న వెనుక ఇదిగో ఇది నది అంటూ చూపగలరా ఇంకా? నీవు లేని లోకమింక నాకు ఉండదంటూ.
Toy. Tring tring. I love you. Hello, I love you.
But I hate you. నువ్వంటే నాకు అసహ్యం.
మీరంటే నాకు చాలా ఇష్టం.
ఇష్టం అయితే మనసులో దాచుకోవచ్చుగా, పైకెందుకు చెప్పడం?
You know one thing, I'm so expressive. నా మనసులో దాచుకోలేనంత ప్రేమ ఉంది.
చెప్తున్నాను కదా, నువ్వంటే నాకు ఇష్టం లేదు.
I love you.
ఏయ్, నువ్వు మారవా? చెప్తే అర్థం కదా? పిచ్చా నీకు? ఎందుకు నన్ను ఇలా టార్చర్ పెడతావు? ఏయ్, నువ్వంటే ఎప్పుడు నాకు ఒకే feeling. I hate you, I hate you, I hate you, I hate you, I hate you.
మనసులో చాలా బాధగా ఉంది, కానీ చెప్పుకోవడానికి ఎవరు.
వెళ్ళిపోకు నేస్తమా, ప్రాణమైన బంధమా, పెంచుకున్న పాశమే తెంచి వెళ్ళిపోకుమా, జయించేది ఒక్కటే ఓ నీ ప్రేమ. ఎక్కడ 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 నీ ప్రేమ? ఈ ప్రశ్నకు బదులుంటే చెప్పమ్మా. ఓ ఎందుకు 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 నీకీ మొండితనం ప్రేమ? నాకు దూరం అవ్వడమే గెలవడమా? నీ పంతం నీదేనంటావే నా.
ShareChat.
బతుకే బరువైపోగా మిగిలున్న ఒంటరి శిలగా మన బాసలు ఊసులు అన్నీ కరిగాయా కలగా. ఎన్నెన్నో జన్మల దాకా ముడివేసిన మన అనుబంధం తెగిపోయిందంటే నెమ్మదుగా నా ప్రాణం. ఆయువుతో ఉన్నది అంటే ఇంకా ఈ నా దేహం క్షేమంగా ఉన్నట్టే తన కూడా నా స్నేహం.
అండా దండా ఉండాలని కోదండా రాముని నమ్ముకుంటే.
గుండె లేని మనిషల్లే నిన్ను కొండా కోనల కుదిలేశాడా. అగ్గిలో నాదుకి పువ్వు మొగ్గాలగా తెలిన నువ్వు నెగ్గేవమ్మా ఒకనాడు, నింగి నేల నీ తోడు.
బాబాయ్, నువ్వు మా ఫ్యామిలీ కాదా?
తెలియట్లేదమ్మా.
వద్దు బ్రో ఆ ప్రేమ డ్రామా. మా ఇంట్లో ఉంది నన్ను తొమ్మిది నెలలు మోసిన మా అమ్మ ప్రేమ.